Hi hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. నేను మీ Siva Kumari. ఈరోజు ధాబా స్టైల్లో మష్రూమ్ జీడిపప్పు కర్రీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. చాలా బాగుంటుంది, చాలా త్వరగా అయిపోతుందండి. మీరు ఒక్కసారి ట్రై చేశారు అంటే మీకు చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, గ్రేవీ గ్రేవీగా చాలా బాగుందండి. ఇది చపాతీలోకి కానీ, బిర్యానీలోకి కానీ, రైస్లోకి కానీ దేనిలో అయినా తినొచ్చండి. దేనిలో అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ప్రాసెస్ చూద్దామండి. ముందుగా మష్రూమ్స్ నానబెట్టుకుని దీనిపైన ఉన్న మట్టంతా కడిగేసుకుని శుభ్రంగా 2-3 సార్లు కడిగిన తర్వాత ముక్కలు కోసుకుని పక్కన పెట్టుకుందాం. మీరు తినే సైజుని బట్టి కట్ చేసుకోండి. పెద్ద ముక్కలు కావాలంటే పెద్దవి, చిన్నవి కావాలంటే చిన్నవి. నేను 4 ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇలా కట్ చేస్తున్నానండి. నేను 300 గ్రామ్స్ అలా తీసుకున్నానండి. మొత్తం కట్ చేసేసుకుందాం. ఇవి కట్ చేసుకున్నామండి. అలాగే ఈ కప్పుతో జీడిపప్పు కూడా తీసుకున్నాము, ఒక హాఫ్ కప్పు. స్టవ్ వెలిగించుకుని ఒక పెద్ద బాండి పెట్టుకుందాము, వెడల్పాటి బాండి. ఆయిల్ వేసుకుందామండి. నూనె వేడైపోయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేసుకుందాం. ఇవి దోరగా వేయించుకుందామండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేగిన తర్వాత జీడిపప్పులు వేసి వేయించుకుందాం అండి. నూనెలోనే వేయించుకోవాలి జీడిపప్పులు, లేదంటే మెత్తగా పడిపోతాయి. ఇవి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుందాము. కలర్ చేంజ్ అయిపోయింది కదండి. ఇప్పుడు మష్రూమ్స్ యాడ్ చేసేసుకుందాం. మనకి ఎక్కువసేపు ఏం పట్టదండి, త్వరగానే అయిపోతాయి. బాగా తిప్పుకోవాలండి. అడుగు నుంచి కింద నుంచి పై వరకు మొత్తం తిప్పుకోవాలి. ఒక 2 మినిట్స్ తిప్పుకుని, ఇవి మష్రూమ్స్ త్వరగా మగ్గిపోతాయి కాబట్టి కొంచెం ఒక 2 మినిట్స్ సరిపోతుంది మనకి. 2 మినిట్స్ తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ యాడ్ చేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఒక స్పూన్ కారం, చిటికేడు పసుపు, రుచికి తగినంత ఉప్పు. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకుందాము కింద నుంచి పైకి మొత్తం. అల్లం వెల్లిపాయ పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలండి. ఒక రెబ్బ కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. ఇది ఇంత ఒక కొబ్బరి చిప్ప హాఫ్ తీసుకున్నానండి. తీసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుందాము.
ఈ కొబ్బరి పేస్ట్ ఒక కప్పు యాడ్ చేసుకుందామండి. ఈ కొబ్బరి పేస్ట్ యాడ్ చేసుకుని మాడిపోకుండా చక్కగా తిప్పుకుందామండి. మీడియంలో పెట్టుకోవాలి ఫ్లేము, హైలో పెట్టకూడదు. కొబ్బరి వేసిన తర్వాత ఊరికే మాడుగు పట్టేసిద్ది. మనం కొబ్బరి యాడ్ చేసాం కదండి, చక్కగా దగ్గరే ఉండి తిప్పుతూ ఉండాలి. మనకి ఎక్కువ టైం ఏం పట్టదు, ఈ కర్రీ త్వరగానే అయిపోద్ది. సో ఓపిక్గా దగ్గరుండి తిప్పుకోవాలండి. ఒక స్పూను ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాము. కొంచెం కసూరి మేతి ఇలా క్రష్ చేసుకుని వేసుకోండి. మొత్తం తిప్పుతూ ఉండండి. ఇంకొక 2 మినిట్స్ ఇలా మొత్తం తిప్పిన తర్వాత కొత్తిమీర వేసుకుని దింపేసుకోవడమేనండి. చాలా త్వరగా అయిపోయిందండి. అయిపోయిందండి కర్రీ. మనం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇదేంటంటే మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే కనుక కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మనం కొబ్బరిలో ఆల్రెడీ వాటర్ యాడ్ చేసుకుని పేస్ట్ లాగా పట్టుకున్నాం కదండి, సో మనకు వాటర్ ఎక్కువ ఏం పట్టవు. మీకు కొంచెం లూజ్గా కన్సిస్టెన్సీ రావాలి అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని, నేనైతే వాటర్ ఏమి యాడ్ చేయలేదు, కొబ్బరిలోనే కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకుని అదే యాడ్ చేసుకున్నాను. సో అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని దింపేసేసుకుందాం. చాలా సింపుల్గా అయిపోయిందండి. మనకు ఒక 15 మినిట్స్ పడుతుందండి అంతే, అంతకన్నా ఎక్కువ పట్టదు. ఒక 15 మినిట్స్ ప్రాసెస్. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఈలోపు కొంచెం మనకి సాల్ట్ సరిపోయిందో లేదో చివరిలో అడ్జస్ట్ చేసుకుందాం, ఒకసారి చూసుకోండి. మీకు సాల్ట్ సరిపోతే అడ్జస్ట్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ వేసేసుకుని సర్వ్ చేసుకుందాము. ధాబా స్టైల్ జీడిపప్పు మష్రూమ్ కర్రీ రెడీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో ఎలా వచ్చిందో షేర్ చేసుకోండి నాతో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.